Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకుని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఇంత క్షేమంగా ఉన్నామంటే మన గొప్పతనం కానే కాదు. ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి, ఎన్నో భయంకరమైన యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ఎంతో గొప్ప గొప్ప వాళ్ళు మరణిస్తున్నారు. కానీ మనం ఇంత క్షేమంగా ఉన్నామంటే అది మన గొప్పతనమే, మనం తీసుకున్న జాగ్రత్తలే. నాకున్న మంచి ఆరోగ్యమే సిస్టర్ అంటారా? అనలేం కదా. ఎందుకంటే మనకన్నా మంచి డైట్ ఫాలో అయ్యే వాళ్ళు, మంచి మంచి ఆరోగ్యంగా ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకునే వాళ్ళు కూడా ఈ నూతన దినంలో లేరు అనే వార్తలు ఎన్నో మనం వింటున్నాం, చూస్తున్నాం. మరి మన మీద జాలిపడి, మన మీద కనికరపడి తండ్రి ఈ నూతన దినంలో మనల్ని క్షేమంగా ఉంచినందుకు మనస్ఫూర్తిగా తండ్రికి ఒక్క కృతజ్ఞత చెప్దాం. అలాగే మన సమస్యలు మరొక్కసారి తండ్రి పాదాల దగ్గర పెడదాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేల స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. భూమిని ఆకాశమును సృజించి దానిని ఏకరీతిగా పరిపాలిస్తున్న మా ఘనమైన దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన రాత్రంతా ప్రభా మేము ప్రశాంతంగా పడుకున్నామంటే, గాఢ నిద్రపోయామంటే అవి మేం తీసుకున్న జాగ్రత్తలు, మరి మేము తీసుకున్న ఆ సేఫ్టీ రూల్స్ కానే కాదు నా తండ్రి. కేవలం మీ కృప, మీ కాపుదల మా చుట్టూ ఉంచబట్టే నా తండ్రి, మీరు కునకకుండా నిద్రపోకుండా మమ్మల్ని భద్రంగా కాపాడబట్టే, కంటి మీద కునుకు లేకుండా, కనురెప్ప పాటైనా కనుమూయకుండా మీరు అంత భద్రత మాకివ్వబట్టే నా తండ్రి. ఏ పాటి వారం ప్రభా, మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత నా తండ్రి. అంత చక్కటి భద్రత ఇవ్వడానికి ఏ పాటి వారం నా తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రం ప్రభా. ఈ నూతన దినంలో మేము క్షేమంగా ఉన్నామంటే అది మా అదృష్టం కానే కాదు, కానే కాదు ప్రభా. కేవలం మీ కృప, మీ దయ, మీ వాత్సల్యత ప్రతిరోజు మా ఎడల నూతనంగా పుట్టబట్టి నా తండ్రి. ఏ పాటి వాళ్ళం నా ప్రభా. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. అయినా సరే మా మీద మీ దృష్టి పెట్టి, మా మీద జాలిపడి, మా మీద కనికరపడి నా తండ్రి, ఈ నూతన దినంలో మమ్మల్ని క్షేమంగా ఉంచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా మంచి ఆరోగ్యవంతులు కూడా ఈ నూతన దినంలో లేరు అనే వార్తలు ఎన్నో మేము చూస్తున్నాం. వారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అయినా సరే జాలిపడి నా తండ్రి మమ్మల్ని సజీవులకులో ఉంచిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారు మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. మరెవరెవరైతే నా తండ్రి ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో నా తండ్రి, మీ చిత్తం లేకుండా మరి ఎవ్వరు ప్రార్థనలు ఏకీభవించరు నా తండ్రి. ప్రతి ఒక్కరికి ప్రభా, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి. ప్రతి ఒక్కరికి నా తండ్రి తగ్గింపు మనసు, తగ్గింపు జీవితం, తగ్గింపు ప్రవర్తన బిడ్డలకి అనుగ్రహించండి ప్రభా. మాకున్న ఉద్యోగాన్ని బట్టి గాని, మాకున్న ఐశ్వర్యాన్ని బట్టి గాని, మాకున్న ఆరోగ్యాన్ని బట్టి గాని, మేమున్న పొజిషన్ బట్టి కానీ చూసుకుని ప్రభా గర్వం అహంకారం అనేది మాకు రానివ్వద్దు నా తండ్రి. మేము ఏ స్థితిలో ఉన్నా, ఎంత సంపాదించినా, ఎంత మంచి పొజిషన్లో ఉన్నా, ఎంత శాలరీ వస్తున్నా సరే నా తండ్రి, ఇదంతా మాది కానే కాదు. నా సొంత తెలివి, నా సొంత జ్ఞానం, నా టాలెంట్ కానే కాదు. కేవలం దేవుని కృప, తండ్రి జాలి నా మీద ఉండబట్టి, తండ్రి నా మీద కనికరపడి, ఎటువంటి అర్హత లేకపోయినా నా మీద జాలిపడి కనికరపడి నా తండ్రి నాకు ఇచ్చిందే కానీ నేనేదో గొప్పవాడిని, నేనేదో గొప్పదాను అని కాదు. నాకన్నా మంచి మంచి తెలివిగల వాళ్ళు ఉన్నారు, నాకన్నా మంచి మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. అయినా సరే వాళ్ళకు లేదు ఈ అవకాశం. నా తండ్రి నా మీద జాలిపడ్డాడు, నేనే పాటిదాన్ని, నేనే పాటివాణ్ణి అని ప్రభు ప్రతి ఒక్కరూ తగ్గింపు జీవితాన్ని అలవాటు చేసుకునేలా మీ కృప అనుగ్రహించండి. దీన మనసు కలిగి ఉండమన్నారు నా ప్రభా, తగ్గింపు జీవితం కలిగి ఉండమన్నారు, తగ్గింపు మాటలు, తగ్గింపు ప్రవర్తన కలిగి ఉండమన్నారు నా ప్రభా. మాటలైతే వింటున్నాం కానీ ఆ ప్రకారంగా ఎలా నడుచుకోవాలో మాకు తెలియట్లేదు నా తండ్రి. బిడ్డలు కూడా దారి తప్పిపోతున్నారు. మీ మాటలు ప్రతిరోజు వింటున్నారు కానీ ఆ మాట చొప్పున ఎలా నడుచుకోవాలో తెలియట్లేదు ప్రభా. గ్రహించుకోలేకపోతున్నాం, నడవలేకపోతున్నాం నా తండ్రి. అజ్ఞానులం ప్రభా, బలహీనులం నా తండ్రి. మా బలహీనతలు ఎరిగి ఉన్న దేవా మీరే నా తండ్రి మా మీద జాలిపడి కనికరపడి మరి మీ మాట చొప్పున ఎలా నడుచుకోవాలి, మీ వాక్యం ప్రకారం ఎలా మా ప్రవర్తన మార్చుకోవాలి, మా జీవితాలు మార్చుకోవాలో మాకు నేర్పించండి. మీరు చెప్తేనే మాకు అలవాటైంది, మీరు నేర్పిస్తేనే మాకు చక్కగా అర్థమైంది నా ప్రభా. మీరే నా తండ్రి మీ కృప అనుగ్రహించి సరైన దారిలో బిడ్డలు నడిపించండి నా ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో బిడ్డల ప్రభా ఒక మంచి గుడ్ న్యూస్ నా తండ్రి బిడ్డలు మాతో పంచుకోవాలి. ఒక మంచి సాక్ష్యాన్ని ప్రభా బిడ్డల ప్రభా మాతో షేర్ చేసుకునేలా అద్భుత కార్యాన్ని నా తండ్రి బిడ్డల జీవితాల్లో ఇప్పుడే జరిగించమని అడుగుచున్నాం నా ప్రభా. నా మాట కా తండ్రి, మీ చిత్తమే జరగాలి ప్రభా. కానీ బిడ్డలు ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం సిస్టర్, అయినా సరే ఉద్యోగాలు రావట్లేదు అని బాధపడుతున్నారు. అలాంటి మాటలు ప్రభా బిడ్డలు మనసులో రానివ్వద్దు నా తండ్రి. నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి ద్వారానే నాకు ఉద్యోగం వచ్చింది, నన్ను ఇక్కడ దాకా చదివించాడు నా తండ్రి, ఇక నుంచి నన్ను ముందుకు తీసుకెళ్లేది కూడా నా తండ్రి నాకు ఉద్యోగం ఇవ్వబోతున్నాడు. నా అంతటి నేను చూసుకుంటే ఆ ఉద్యోగం సరైనది కాకపోవచ్చు, కానీ నా తండ్రి నాకు ఇవ్వబోతున్నాడు ఒక మంచి ఉద్యోగాన్ని, ఒక మంచి పొజిషన్ నా తండ్రి నాకు ఇవ్వబోతున్నాడని ప్రభా బిడ్డలో విశ్వాసాన్ని ప్రభా మీరు స్థిరపరచండి నా తండ్రి. మరి బిడ్డల నా ప్రభా ఒక మంచి సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఇక ఇప్పటి వరకు నా తండ్రి మీరు నా తండ్రి ఎంతో మందికి ప్రభా మరి మీ కృప చొప్పున బిడ్డలకు ఉద్యోగాలు ఇచ్చారు. అందును బట్టి మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. అలాగే ఇంకా ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో మంచి ఉద్యోగాలు ప్రభా మరి ఈ వారంలో బిడ్డలు పొందుకొని మంచి సాక్ష్యాన్ని ప్రభా మాతో పంచుకుని సంతోషంగా ఉండేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం. అలాగే నా తండ్రి, యవన కాలంలో మీ కాడిని మోయట నరునికి మేలు అని చెప్పిన దేవా, యవనస్తులు నా తండ్రి ఎంతో మంది ప్రభా మిమ్మల్ని ఫాలో అవ్వట్లేదు, లోకాన్ని ఫాలో అవుతున్నారు, మందిరానికి వస్తున్నారు, వాక్యం చదువుతున్నారు, ప్రార్థన చేస్తున్నారు, కానీ మరలా అదే సమయంలో అదే సరి సమానంగా లోకాన్ని కూడా ఫాలో అవుతున్నారు ప్రభా. అది తప్పు అని ప్రభా బిడ్డలకు తెలియజేయండి నా తండ్రి. వారి హృదయాన్ని గద్దించండి నా ప్రభా, హెచ్చరించండి నా తండ్రి. మా మాట అయితే వాళ్ళు వినరు ప్రభా. తల్లిదండ్రులు ఎంతో మంది మొరపెడుతున్నారు, తల్లిదండ్రులు ఎంతో మంది వేదన పడుతున్నారు, మా మాట వినట్లేదు సిస్టర్, మరి ఆల్కహాల్ కి అలవాటైపోతున్నారు, త్రాగుడికి బానిసలు అవుతున్నారు, చెడు అలవాట్లకి బానిసలు అవుతున్నారు అని ప్రభా దారి తప్పిపోతున్నారు బిడ్డలు. మా తప్పే, మేమే బిడ్డలు సరైన దారిలో పెంచలేదు అని బిడ్డలు మరి తల్లిదండ్రులు వేదన పడుతున్నారు ప్రభా. బిడ్డలు చేసిన తప్పు క్షమించి నా తండ్రి. మరి ఆ యవనస్తులు ప్రభా మీరే నా తండ్రి వారి హృదయాలు వారి చేతులు మీరు పట్టుకోండి ప్రభా. మేం చెప్తే వాళ్ళు వినరు, మీరు చెప్తే ఖచ్చితంగా వాళ్ళు లోబడతారు నా తండ్రి. ఆ శక్తి ప్రభా మీకు మాత్రమే ఉంది, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. మరి నా ప్రభా, యవన కాలంలో మీ కాడిని మోస్తే ఎలాంటి మేలు కలుగుతుందో బిడ్డలు గ్రహించే హృదయాన్ని, తెలివిని, జ్ఞానాన్ని ప్రభా బిడ్డలకు నా తండ్రి మీరే ఇవ్వండి నా ప్రభా. అలాగే అనారోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, అనారోగ్యంతో ప్రభా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, మరి ఐసీయూలో కోమాలో ఉన్నారు, ఇళ్లలో కూడా అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతున్నారో, బీపీలు షుగర్లతో ప్రభా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో బిడ్డలందరి మీద మీ హస్తం ఉంచి నా తండ్రి మొదట వారు చేసిన తప్పుకి వారు పశ్చాత్తాపపడే అవకాశాన్ని ప్రభా మీరు ఇవ్వండి. వారి హృదయాన్ని ప్రభా, వారి మనోనేత్రాలు తెరవండి. వారు చేసిన తప్పు వాళ్ళు గ్రహించుకోవాలి, వాళ్ళు తెలుసుకోవాలి నా తండ్రి. అరే ఇదే ఇందుకే కదా, నేనే దారి తప్పాను కదా, ఇందువల్లే కదా నాకు ఈ పరిస్థితి. నా తండ్రి అన్యాయస్తుడు కాడు, నా తండ్రి పక్షపాతి కానే కాడు, నా తండ్రి నేను బాధపడుతుంటే చూసి సంతోషించే తండ్రి నా తండ్రి కానే కాడు. నేను చేసిన తప్పే, నా తప్పు వల్లే నాకు ఈ సమస్య వచ్చిందని బిడ్డలు గ్రహించాలి, గ్రహించుకోవాలి ప్రభా. వారు చేసిన తప్పు మీ పాదాల దగ్గర ఒప్పుకునే ఆ మనసు బిడ్డలకు ఇచ్చి నా తండ్రి ప్రతి ఒక్కరి మీద నా ప్రభా మీ హస్తం ఉంచి నా తండ్రి బిడ్డలకి ఇప్పుడే సంపూర్ణ స్వస్థత మీరు దయచేయండి నా ప్రభా. బిడ్డలు బాధపడతా ఉంటే నా తండ్రి చూసి తట్టుకునే శక్తి మీరు మాకు ఇవ్వలేదు, ఆ మనసు మీరు మాకు ఇవ్వలేదు నా తండ్రి. సున్నితమైన మనసు గల దేవా, సున్నితమైన మరి మనసు గల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. సాత్వికమైన మనసు గల దేవా మీకే స్తోత్రం. బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారికి ఉన్న అనారోగ్యాన్ని ప్రభా యేసు నామంలో స్వస్థపరచండి ప్రభా. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళ మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు ప్రభా. మీ చిత్తమైతే మీకు ఇష్టమైతే బిడ్డలకు ప్రభా సంపూర్ణ స్వస్థత మీరు దయచేయండి. ఒక మంచి సాక్ష్యాన్ని ప్రభా మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ప్రభా ఎవరైతే 10th class exams కి నా ప్రభా, ఇంటర్ డిగ్రీ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్నారు నా తండ్రి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, బ్యాంక్ జాబ్స్ నా ప్రభా, ఇంకా వేరే వేరే గవర్నమెంట్ జాబ్స్ కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో బిడ్డలతో మీరుండి వారికి ధైర్యాన్ని ఇవ్వండి, టెన్షన్ తీసివేయండి ప్రభా, భయాన్ని తీసివేయండి నా తండ్రి. నా తండ్రి నాకున్నాడు, నేనెందుకు భయపడాలని ప్రభా చిన్న వయసు నుంచే నా తండ్రి మీ మీద ఎలా ఆధారపడాలో బిడ్డలకు నేర్పించండి. చిన్న వయసులో ఉన్నప్పటి నుంచే మీ నుంచి సహాయం ఎలా పొందుకోవాలో, మీ పాదాలు ఎలా పట్టుకోవాలో, మీకు నచ్చేలా బిడ్డలు ఎలా బ్రతకాలో జీవించాలో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. వారికి ఏదైనా అర్థం కాని సబ్జెక్టులు ఉంటే ప్రభువా మీరే బిడ్డలకు తోడుగా ఉండి అర్థమయ్యేలా మీరే ఎక్స్ప్లెయిన్ చేయండి. మీకు చెప్పేంత అర్హత మాకు లేదు నా తండ్రి. అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారయ్యా? బిడ్డలతో మీరుండి వారికి ఎక్స్ప్లెయిన్ చేసి చదివింది గుర్తుంచుకునే జ్ఞాపక శక్తిని ప్రభువా మీరు మాత్రమే ఇవ్వగలరు నా తండ్రి. మనుషుల మీద ఆధారపడకుండా వాళ్ళ సొంత తెలివితేటల మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు, మీ మీదే ఆధారపడాలి, మీ నుంచే సహాయం పొందుకోవాలి నా తండ్రి. ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు కూడా వారిలో ఉన్న భయాన్ని, టెన్షన్ ప్రభ తీసివేసి ప్రశాంతంగా నా తండ్రి నాతో ఉన్నాడు, నేను చదివిన ప్రతిదీ నా తండ్రి నాకు గుర్తు చేస్తాడు, ఖచ్చితంగా నన్ను పాస్ చేస్తాడు, ఒక మంచి మంచి మార్కులు నాకు వచ్చేలా చేస్తాడని ప్రభా బిడ్డల విశ్వాసం ఉంచి నా తండ్రి. చిన్న బిడ్డల విశ్వాసం ప్రభా మీకెంతో ఇష్టమైంది నా తండ్రి. ఆ వయసు నుంచే బిడ్డల్లో విశ్వాసాన్ని ప్రభా మరి బలపరచండి నా తండ్రి. అలాగే నా ప్రభా మరి బిడ్డలు రాస్తున్న ఎగ్జామ్స్ నా తండ్రి బిడ్డలకు మీరే తోడుగా ఉండమని అడుగుచున్నాం. ఆ తల్లిదండ్రులు కూడా భయపడకుండా టెన్షన్ పడకుండా నా తండ్రి, నా తండ్రి నా యేసయ్య నా బిడ్డలతో ఉంటాడు, ఇక నేనెందుకు టెన్షన్ పడాలి, నా బిడ్డలు చక్కగానే రాస్తారు, ఖచ్చితంగా నా బిడ్డలు రాస్తారు, మేమేదో గొప్ప వాళ్ళమో మేమేదో భక్తి గల వాళ్ళమో అని కాదు, అయినా నా తండ్రి జాలిగల తండ్రి మా మీద కూడా జాలి పడతాడని బిడ్డలు విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే హాస్టల్లో ఎవరైతే ఉన్నారో బిడ్డలకి ధైర్యాన్ని ఇవ్వండి. బిడ్డలకి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా, ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ప్రభా బిడ్డల చుట్టూ వారి హాస్టల్ చుట్టూ నా తండ్రి మీ కాపుదల మీ రక్షణ కంచె వేయండి ప్రభా. ఆ తల్లిదండ్రులు ప్రభా టెన్షన్ పడకుండా భయపడకుండా నా తండ్రి నా బిడ్డలకు ఉంటాడు, ఎటువంటి ఎలర్జీ గాని ఎటువంటి అనారోగ్య సమస్యలు గాని నా బిడ్డలకు రానివ్వడని ధైర్యంగా ఉండేలా బిడ్డలకు మీరు ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. అలాగే నా తండ్రి అప్పులు ఆర్థిక ఇబ్బందులు ప్రభా మరి బిడ్డలు కృషించిపోకుండా మీ పాదాల దగ్గరకు వచ్చారు, అవకాశం ఇచ్చింది మీరే నా తండ్రి. వారు చేసిన తప్పులు ఒప్పుకుంటున్నారు ప్రభా, జవాబు పొందుకునే అవకాశాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. బిడ్డల మీద జాలి పడండి, మీ గొప్పతనాన్ని బిడ్డలు ఇంకా తెలుసుకోవాలి, మీరు మాత్రమే సమస్యకి పరిష్కారం చూపించగలరని ప్రభా బిడ్డల మనసులో గుర్తుండిపోయేలా ఒక అద్భుత కార్యాన్ని, ఒక మంచి మార్గాన్ని ప్రభా బిడ్డలకు చూపించండి. నిరాశ నిస్పృహలో బిడ్డలు వెళ్ళిపోకూడదు నా తండ్రి, అధైర్యపడకూడదు ప్రభా, మరి వేదన పడకూడదు, భయపడకూడదు నా తండ్రి. దిక్కుతోచని స్థితిలో ఉన్నామనే ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. నేను అడిగాను, నా తప్పు నేను తెలుసుకునే అవకాశం నా తండ్రి నాకు ఇచ్చాడు అంటే ఖచ్చితంగా నాకు కూడా ఒక మార్గాన్ని, ఒక దారి నా తండ్రి చూపించబోతున్నాడు అని ఆశగా కనిపెట్టుకుని ఉండే హృదయాన్ని మీరే బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే ప్రభా వాతావరణం తట్టుకునే శక్తిని మీరు ఇవ్వండి ప్రభా. బిడ్డలకు ఎటువంటి ప్రభా అనారోగ్య సమస్యలు రాకుండా, ముసలి వాళ్ళకి వృద్ధులకు కూడా ప్రభా మరి ఇంకా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు, డయాలసిస్ తో బాధపడే బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకున్నా తండ్రి. బిడ్డలకు ఎటువంటి మరి అనారోగ్య సమస్యలు, మరి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ప్రభా బిడ్డల చుట్టూ నా తండ్రి మీ రక్షణ కాపుదల ఉంచండి ప్రభా. మిమ్మల్ని అడిగే అర్హత మాకైతే లేదు తండ్రి. అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారయ్యా? నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, బిడ్డల మీద మీ హస్తం ఉంచి బిడ్డలకు సంపూర్ణ స్వస్థత మీరు దయచేయండి, ధైర్యాన్ని మీరు ఇవ్వండి. నా తండ్రి నాకున్నాడు, నాకు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఏ తెగులు కూడా మా దరికి రాదు అని ప్రభా బిడ్డలు పూర్తి విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా ప్రభా. అలాగే నా తండ్రి మరి చిన్న బిడ్డలు నా ప్రభా, తల్లిదండ్రులు కోల్పోయిన బిడ్డలకి మీరే అండగా ఉండండి. వారికి కావాల్సిన అవసరతలన్నీ మీరే తీర్చండి ప్రభా. బిడ్డల ప్రభా ఎవరైనా మీ చిత్తమైతే మరి వేరే బిడ్డలకు నా తండ్రి మీరే అప్పగించండి ప్రభా. వారిని జాగ్రత్తగా చూసుకుని ప్రేమగా చూసుకునే మనసు ప్రతి ఒక్కరికి బిడ్డలకి మీరు అనుగ్రహించండి. అలాగే నా ప్రభా భర్తను కోల్పోయి ఒంటరిగా ఎవరున్నారు, మరి విధవరాల పక్షాన వ్యాజ్యమాడతానన్నారు నా తండ్రి. మరి బిడ్డలతో మీరు మాట్లాడండి, వారికి ధైర్యాన్ని ఇవ్వండి. ఇంకా మాకెవరూ లేరు, మా కుటుంబానికి అండగా ఎవరూ లేరు అని అధైర్యపడుతున్నారు. అపవాది వాళ్ళను శోధిస్తున్నాడు, ఇక మీకెవరు లేరు, మీ జీవితం వేస్ట్ కానీ ప్రభా అపవాదిని ఎదిరించే శక్తిని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. స్థిరమైన విశ్వాసాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. అపవాది శోధనలు ధైర్యంగా ఎదుర్కొనేలా బిడ్డల్లో నా తండ్రి మీ ధైర్యాన్ని ప్రభా బిడ్డలు నింపండి నా తండ్రి. వారితో మీరు తోడుగా ఉండండి. బిడ్డల ఫీజుల విషయంలో కూడా నా తండ్రి కావాలి ఏ లోటు లేకుండా ప్రభా ఫీజు ఇప్పుడే నా తండ్రి బిడ్డలకి పంపించబోతున్నందుకు మీకే స్తోత్రం ప్రభా. అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరు ప్రభా మనుషుల వైపు చూడొద్దు నా తండ్రి. మనుషులతో నా బాధ పంచుకుంటే నాకు తగ్గిద్ది కదా, నా మనసు కుదుట పడిద్ది అనుకోనివ్వద్దు నా తండ్రి. నా తండ్రితో నేను చెప్పుకోవాలి, నా ఏసైతో నేను నా బాధ చెప్పుకుంటే ఖచ్చితంగా నాకు ఒక తృప్తినిస్తాడు, నాకు భరోసానిస్తాడు, నాకు దుఃఖాన్ని తీసివేస్తాడు, ఆ బాధ పోయే మార్గాన్ని కూడా నా తండ్రి నాకు చూపిస్తాడు అనే మనసు బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మనుషుల వైపు వాళ్ళు చూడకూడదు, మనుషుల తోడు ఆదరణ వాళ్ళు కోరుకోకూడదు, మీ ఆదరణ బిడ్డలకు కోరుకోవాలి నా ప్రభా. అటువంటి హృదయాలు బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబంలో నా తండ్రి నిజమైన క్రిస్మస్ ఎలా జరుపుకోవాలో నా ప్రభా బిడ్డలకు నేర్పించండి. మీకు ఇష్టమైన పనులు ఎలా చేయాలో, ఏ పనులు చేస్తే మీరు ఇష్టపడతారో, ఎటువంటి పనులు చేస్తే మీరు మెచ్చుకుంటారు నా తండ్రి. బిడ్డల హృదయాలకి ప్రభా మీరు నేర్పించండి, ఆలోచన పంపించండి నా తండ్రి. ఆలోచన ఇచ్చేది మీరే, ఆలోచన స్థిరపరిచేది మీరే నా తండ్రి, ఆ ప్రకారంగా నడిపించేది మీరే ప్రభా. మరి బిడ్డలకు ఒక మంచి ఆలోచన ఇవ్వండి నా తండ్రి. నేను ఏ పని చేస్తే నా తండ్రికి నేను దగ్గర అవుతాను, నేను ఎలా జీవిస్తే నా తండ్రి నన్ను ప్రేమిస్తాడు, నేను ఎలా జీవిస్తే నా కుటుంబాన్ని కడతాడు, నేను ఎలా నా తండ్రికి నచ్చేలా నేను ఎలా జీవించాలి, ఇదే ఆలోచన ప్రతి ఒక్కరి హృదయంలో ఉండాలి. కానీ లోకపరమైన ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. లోకమంతా ఫాలో అవుతుంది కదా, లోకమంతా ఆ పని చేస్తున్నప్పుడు నేనొక్కడిని నేనొక్కదాన్ని చేస్తే తప్ప అని ప్రభా అటువంటి ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి.
మరి యెహోషువ గారికి ఉన్న మనసు నా తండ్రి, యెహోషువ గారికి ఇచ్చిన మనసు మాకు కూడా ఇవ్వండి నా తండ్రి. యెహోషువ గారితో పోల్చుకునే అర్హత మాకైతే లేదు ప్రభా. మరి మీరు ఏమైనా అవ్వండి, మీరు ఎవరినైనా పూజించుకోండి, నేను నా కుటుంబం మాత్రం యెహోవానే సేవించేదము అన్నారు నా తండ్రి. అలాంటి మనసు ప్రతి ఒక్కరికి మీరు ఇవ్వండి ప్రభా. లోకమంతా ఎటువైపు పోయినా నాకు పర్వాలేదు, నేను నా కుటుంబం మాత్రం నా తండ్రిని మేము వెంబడిస్తాము, నా తండ్రినే మేము సేవిస్తాము, నా తండ్రి చెప్పిందే మేము చేస్తామని ప్రభా. అటువంటి హృదయాన్ని ప్రభా బిడ్డలకి మీరే ఇవ్వమని అడుగుచున్నాం. ఇచ్చిన ఆలోచన హృదయాన్ని స్థిరపరచండి నా ప్రభా. అలాగే నా తండ్రి, ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం. ప్రతి కుటుంబంలో శాంతి సమాధానం నింపండి. మనశ్శాంతి లేదు అని బిడ్డలు బాధపడుతున్నారు. యేసు నామంలో నా ప్రభా ఇప్పుడే వారి కుటుంబాలు శాంతి సమాధానం పొందుకోవాలి. దుఃఖాన్ని తీసివేయండి, వేదన తీసివేయండి, కృంగుబాటు తీసివేయండి ప్రభా. ఖచ్చితంగా నా తండ్రి నాతో ఉన్నాడు, నాకు తోడుగా ఉన్నాడు, నా తండ్రి నా కుటుంబంలో ఉన్నాడని బిడ్డలు ధైర్యంగా ఉండాలి ప్రభా. సంతోషంగా ఎన్ని సమస్యలు వచ్చినా సంతోషంగా ఎలా ఉండాలో బిడ్డలు ప్రతి ఒక్కరికి మీరు నేర్పించండి ప్రభా. ప్రతి ఒక్కరు ఎన్ని సమస్యలు వచ్చినా సరే నా తప్పు నాదే తప్పు కాబట్టి నాకు ఈ సమస్య వచ్చింది, నా తప్పు నేను తెలుసుకునే అవకాశం నా తండ్రి ఇచ్చాడు, ఖచ్చితంగా నా సమస్య తీసివేస్తాడు అనే ధైర్యాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. విశ్వాసంలో బలపరిచిన ప్రభా, సమస్యలు ఉన్నప్పుడు నా తండ్రి సంతోషంగా ఎలా ఉండాలో ప్రతి ఒక్కరికి నా తండ్రి మీరే ఇవ్వండి ప్రభా. నేను ఎన్ని మాటలు చెప్పినా వాళ్ళకి అర్థం కాదు నా తండ్రి, అయినా నేనే పాటి దాన్ని నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా నాకు లేదు కదయ్యా. అయినా సరే బిడ్డలు అలా అధైర్యపడుతుంటే, అలా దిగజారిపోతుంటే, దిగాలు పడిపోతుంటే నా తండ్రి మనసు తట్టుకోలేకపోతుంది ప్రభా. ఆ మనసు ఇచ్చింది మీరే నా తండ్రి. మరి ఎన్ని సమస్యలు వచ్చినా సింహం వలె ధైర్యంగా ఎలా ఉండాలో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. మీరు నేర్పిస్తేనే బిడ్డలకు అలవాటైంది. ఎన్ని శోధనలు వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొనేలా వారిని ప్రభా బలాన్ని, ఆ విశ్వాసాన్ని స్థిరపరచమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి, ఎవరైతే ప్రభా ఈ దినాన ప్రభా మరి జన్మదినం, అలాగే ప్రభా మరి వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారో నా తండ్రి, మీరు ప్రభా బిడ్డలు బ్లెస్ చేసి ఇన్ని సంవత్సరాలు మీ కాపుదల బిడ్డలకు ఉంచే ఈ నూతన సంవత్సరంలో ప్రభా బిడ్డలు ఉంచినందుకు మీకే స్తోత్రం తండ్రి. మరి ఈ సంవత్సరం వారికి నూతన హృదయాన్ని ఇవ్వండి, నూతన ఆలోచన ఇవ్వండి, నూతన జ్ఞానాన్ని వారికి ఇవ్వండి. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా నా తండ్రి దగ్గర నుంచి నేను దూరం అవ్వకూడదు, నా దేవుని వైపే నేను తిరగాలి, నా దేవుని మీద నేను ఆనుకోవాలి, లోకాన్ని నేను అసహించుకోవాలి అనే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి, మరి మ్యారేజ్ యానివర్సరీ ఎవరైతే జరుపుకుంటున్నారో నా తండ్రి, ఆ కుటుంబాన్ని, ఆ భార్య భర్తను మీరు ఆశీర్వదించండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి. ఎన్ని గొడవలైనా, ఎన్ని ఆటంకాలు, ఎన్ని సమస్యలైనా సరే నా భర్తకు మాత్రం నేను లోబడాల్సిందే, నా తండ్రి నాకు చెప్పాడు, ఖచ్చితంగా నేను లోబడాలి అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. అలాగే ప్రభా ఎన్ని గొడవలైనా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే నా భార్యని ప్రేమించే మనసు నాకు ఇవ్వండి. నా భార్యని నేను ప్రేమించాలి, ఎందుకంటే నా తండ్రి చెప్పాడు ప్రతి భర్త భార్యను ప్రేమించమని చెప్పాడు. ఆ మనసు నాకు కావాలి అని ప్రభా ఆ బిడ్డల ఇద్దరిని నా తండ్రి, భార్య భర్తలు ఇద్దరిని మీరు ఆశీర్వదించి నా తండ్రి మీ వాక్యం ప్రకారం నడుచుకునే హృదయాన్ని వారికి ఇవ్వండి. మీ వాక్యానికి లోబడితే ఖచ్చితంగా ఆ కుటుంబం ఆశీర్వదించబడింది నా తండ్రి. ఆ గ్రహింపు, ఆ తెలివి, ఆ వివేకాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రభా భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి, భర్తకు లోబడే మనసు భార్యకి ఇచ్చిన ప్రభా ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం. మా సొంత తెలివితేటలతో చేస్తే ఆ పనులు అవ్వవు ప్రభా, కానీ మీరు మాతో ఉంటే ఖచ్చితంగా ఆ పని సక్సెస్ అవుతుంది. మా పనుల్లో ప్రయాణంలో మీరే తోడుగా ఉండమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.